Hi guys, what's up? Good morning. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog guys. ఈరోజు మనం హాస్పిటల్ నుండి మన ఇంటికి వెళ్తున్నాము, అంటే బెంగళూరు ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా ప్లాన్ ప్రకారం ఉండిండేది ఏంటంటే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిపోయి డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి అనంతపూర్కి వచ్చేయాలి అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మనం అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగవు కదా. హాస్పిటల్లో ఏం చెప్పారంటే యాక్చువల్లీ 48 అవర్స్ తర్వాత బేబీకి మళ్ళీ ఇంకొకసారి జాండీస్ టెస్ట్ అండ్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇయరింగ్ టెస్ట్ అవన్నీ చేయాలి అని చెప్పారు. సో అందుకే మేము ఇంకా బెంగళూరులోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ అనంతపూర్కి ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళి తర్వాత 2-3 డేస్కే మళ్ళీ రిటర్న్ బెంగళూరుకి హాస్పిటల్కి రావాలంటే చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. అండ్ బేబీని పెట్టుకొని డెఫినెట్గా అంత ట్రావెల్ చేయడం అనేది కూడా it's not safe. And దాంతోపాటు నాకు స్టిచెస్ హీల్ అవ్వడానికి డెఫినెట్లీ టైం పడుతుంది. Because ఇంకా నాకు అది సెకండ్ అంటే 48 అవర్స్ అయింది నాకు కరెక్ట్గా C-సెక్షన్ జరిగి. నా స్టిచెస్ అన్నీ హీల్ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది. సో మళ్ళీ నేను కూడా ట్రావెల్ చేయడం అంత సేఫ్ కాదు కదా అని చెప్పేసి ఇంకా మేము బెంగళూరు ఇంటికే వెళ్ళిపోదాం అనుకున్నాం. ఈ క్యూట్ పింక్ కలర్ బెలూన్స్ అన్నీ కార్కి హాస్పిటల్ వాళ్ళు పెట్టేశారనమాట. మాకొకటే కాదు మిగతా కార్స్కి అన్నిటికీ ఉన్నాయి. If in case baby boy అయితే బ్లూ పెట్టారు, బేబీ గర్ల్ అయితే ఇట్లా పింక్ పెట్టారు. సో నేనేంటంటే ఫస్ట్ ఫస్ట్ ఈసారి బేబీనే కార్లో కూర్చోబెట్టాలి అని చెప్పేసి జస్ట్ బేబీతో అట్లా అడుగు పెట్టించినా చాలు అని చెప్పేసి అదే చెప్తున్నా అనమాట. ఈసారి ఫస్ట్ బేబీతో అడుగు పెట్టిద్దాం అని చెప్పి దానికి ముందర వెనకాల అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎక్కడైనా పర్లేదు అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రంట్ సీట్లో నేను కొంచెం వెనక్కే కూర్చుంటాను కదా, సో జస్ట్ అట్లా పెట్టి తీసేశారు. అండ్ నాకేంటంటే స్టిచెస్ అంటే డెఫినెట్లీ నాకైతే ఇంతవరకు ఏ స్టిచెస్ దెబ్బలు అట్లా ఏం లేవన్నమాట. కార్లు ఎలా కూర్చుంటే బెటరు, ఏమన్నా స్టిచెస్ ఏమన్నా మళ్ళీ కొంచెం అటు ఇటు అవుతాయా అనే భయంతోనే ఎక్కానమాట నేను కారు. అండ్ డెఫినెట్లీ పెయిన్ కూడా, మనం ఎంత పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా ఆ పెయిన్ అనేది డెఫినెట్లీ ఉంటుందండి. సో దానివల్ల కూడా నేను కొంచెం నిదానంగా కూర్చుంటున్నాను.
బేబీని తీసుకొని బయలుదేరేసినాం ఇంటికి. బేబీ చూడండి అమ్మమ్మ దగ్గర క్యూట్ గా పడుకోని ఉంది.
బేబీ ఇక్కడ ఉంది, పడుకోనుంది.
అట్లే పాపం ఇంకొక 1 అవర్ సైలెంట్ గా పడుకొని ఉంటే
కొద్దిసేపు మన దగ్గర ఉంటది, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్తే చాలు బాగా పండుకుంటది. ఇంకా
హాయిగా పడుకుంటది బాగా. ఇంకొక 1 అవర్ ఈజీగా పడుతుంది. ఈవినింగ్ టైం కరెక్ట్ గా 5:30 అయింది కాబట్టి.
5:30 అయింది, 1 అవర్ పడుతుందో
1 అవర్ పైన పడుతుంది, ఎందుకంటే చాలా స్లోకి పోవాలి కదా.
అవునా, ఎందుకంటే బేబీ ఏడ్చకపోతే చాలు, ఎందుకంటే ఫీడింగ్ కూడా ఇవ్వాలన్నమాట.
స్లోగా పోవాలి కదా అందుకే.
ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది ఆల్రెడీ. నాకు తెలిసి ఇంటికి పోయే వరకు ఉంటే కరెక్ట్
మేలు.
అంటే 2 అవర్స్ కదా ఇచ్చేది, అందుకే టైం ఉంటుంది లేదు నాకు తెలిసి.
సరిపోతుంది. 2 అవర్స్ ఇంకా టైం ఉంది, లేకుండా హ్యాపీగా పడుకుంటే.
అది కాక పొద్దు నుంచి నిద్ర లేదు సరిగా పాపము.
బేబీ పుట్టినప్పటి నుండి ఇప్పుడే గైస్ బయట ప్రపంచంలోకి వచ్చింది. We are very excited.
Baby అంటే ఈమంతే
నేను కూడా అంతే గైస్. మంది కూడా నెక్స్ట్ జన్మ వచ్చినట్టే కదా, రీబర్త్ లాగే కదా మమ్మీ.
అదే కదా.
మా మమ్మీ అయితే మీరు రీల్ షార్ట్ చూసే ఉంటారు కదా, అది చూసి లిటరలీ మా పిన్ని మా మమ్మీ ఇద్దరు ఏడుస్తున్నారు. ఎందుకు మమ్మీ ఏడుస్తున్నావు నువ్వు దాన్ని చూసి?
కానీ అది చూస్తే ఎమోషన్ అనమాట. అప్పుడు చూసి ఆ కష్టము ఈ బాధ, ఈ బేబీని చూసి ఆనందం అనమాట.
ఆనంద బాష్పాలు. దర్శను ఎట్లా అనిపించింది షార్ట్ వీడియో? ఫస్ట్ దర్శనే గైస్ చూసిండేది రీల్.
రీల్ నాకు పంపించేసినారు. ఆ ఆనందము ఆ ఫీలింగ్ ఎట్లా చెప్పాలంటే, అమ్మాయి అంటేనే ఒక అద్భుతం.
అది తండ్రి.
అవును, ఇప్పుడు ఇంకా డబుల్ రెస్పాన్సిబిలిటీస్ గైస్ దర్శన్కి.
అదే
ఈ ఇద్దరు ఉన్నాం
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఇంట్లో,
ఇద్దరు
కాబట్టి ఇంకా రెస్పాన్సిబుల్గా ఉండాల.
ఇద్దరిని టేక్ కేర్ చేయాల.
అవును, మా డాడీ వాళ్ళు ముందర పోతున్నారు, డాడీ అజిత్. యాక్చువల్లీ మేము మంచిగా welcome అది ఇది అనుకున్నాము, కాకపోతే మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను వాయిస్ ఓవర్లో చెప్పే ఉంటాను ఏమైందని చెప్పేసి. సో అన్ని ఫస్ట్ బేబీ ఇంపార్టెంట్ మనకు.
అవి తర్వాత చేసుకోవచ్చు.
బేబీవి మొత్తం క్లియర్ అయిన తర్వాత బేబీ హెల్దీగా ఉంటే మనం ఎన్ని కావాలంటే అన్ని సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. సో అందుకే బేబీ అంతా క్లియర్ చేసుకొని పోతున్నాం. ప్రస్తుతానికి వేగా సిటీ మాల్ దగ్గర ఉన్నాం. బెంగళూరులో ఉండే వాళ్ళకి తెలుసు ఈ Vega city mall JP Nagar side అంతా ఎంత ట్రాఫిక్ ఉంటుందో. So Bannerghatta road.
Bannerghatta road అంటే JP Nagar connecting.
Okay guys, ఎవరన్నా రావాలనుకుంటే మాత్రం హాస్పిటల్, నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా చెప్తున్నాను కదా, the best service provided అనమాట.
అసలు నేను ఇన్ని రోజుల సర్వీస్లో ఫస్ట్ టైం చూసిన ఇట్లా అసలు.
స్పాన్సర్డ్ కాదు కదా మమ్మీ.
ప్రతి ఒక్కరు లోపలికి వచ్చేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
అబ్బా
అండ్ ఇంకోటి తెలుసా, నేను చిన్నపిల్లనా నా కూతురు చిన్నపిల్ల అర్థం కాలేదు గైస్, అట్లా చూసుకున్నారనమాట కదా మమ్మీ. లిటరలీ అసలు చిన్న పిల్ల తనని ఎట్లా చూసుకున్నారో నన్ను కూడా అట్లే చూసుకున్నారు.
ఇద్దరిని బాగా చేసుకున్నారు,
సో ఇది స్పాన్సర్డ్ కాదు, వాళ్ళు ప్రమోట్ చేయడం ఏం లేదు. నా దగ్గర ఫుల్ బిల్లు స్లిప్పులు కూడా ఉన్నాయి గైస్ కావాలంటే. ఫ్రమ్ హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, I'm truly very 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 impressed. మా డాక్టర్ అయితే అసలు లిటరలీ క్రేజీ, అసలు చాలా చాలా మంచి డాక్టర్ అసలు.
చాలా మంచిది.
గానా శ్రీనివాస్ గారు, Gana Srinivas ma'am, thank you so much. Specially తనకు I'm super happy, everything went smoothly. అంతే స్మూత్గా డాడా ఇప్పుడు మమ్మల్ని ఇంటికి పిలుచుకోబో. ఓకే ఓకే డాడా, పోదామా baby?
సాఫ్ట్ గా పిలుచుకోపోవాల. ఓకే ఓకే.
Let's go let's go.
Bye mummy Anu.
Doctor కూడా బాగా చూసినారు literally.
అవును let's go. అమ్మమ్మ పోదామా?
Okay bye.
Bye.
ఫైనలీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాం గైస్. యూజువల్‌గా అయితే హాస్పిటల్ నుండి మా ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ఒక 40 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు బేబీ ఉంది అండ్ నేను కూడా ఉన్నాను కాబట్టి చాలా అంటే చాలా స్లోగా వచ్చాము. అండ్ ఈవినింగ్ ఆబ్వియస్లీ పీక్ టైంలో బయలుదేరాం కాబట్టి ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అండ్ బేబీని కిందికి దింపి దిష్టి తీద్దాం అనుకున్నాం కానీ ఫస్ట్ గేట్ దగ్గరే, కాకపోతే చాలా చల్లగా ఉంది. బెంగళూరులో బేబీ పుట్టినప్పటి నుండి అసలు ఎండలేదు తెలుసా గైస్, ఎప్పుడూ చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్ అంతా. మార్నింగ్ లేచి బయట బాల్కనీలో జస్ట్ అట్లా నిల్చుంటే ఫ్రీజ్ అయిపోతామేమో అనిపిస్తోంది. బయటికి చూస్తా ఉంటే మొత్తం అంతా మంచుతో ఇట్లా కప్పేసి ఉంటుంది. దట్టు మేము ఉండేది ఆర్ఆర్ నగర్. ఆర్ఆర్ నగర్ అంటే కొంచెం పైన కొండ మీద ఉంటుంది అనమాట. సో అక్కడ కొంచెం గ్రీనరీ అవ్వచ్చు, ఫ్రెష్ ఎయిర్ అదంతా చాలా ఎక్కువ ఉంటుంది మేము ఉండే స్పెసిఫిక్ పార్ట్ ఆఫ్ ఆర్ఆర్ నగర్లో. సో దానివల్ల కూడా చాలా చలి ఎక్కువ ఉంటుందన్నమాట. డాక్టర్స్ చూసి ఇంటికి వచ్చి డిశ్చార్జ్ చేసేటప్పుడు ఏం చెప్పారంటే బేబీని మంచిగా ఎండలో పెట్టండి అని కూడా చెప్పారనమాట. కానీ ఆ రోజు నుండి ఎండలేదు. ఇంకా ఆబ్వియస్గా విటమిన్ డి సప్లిమెంట్స్ ఏవైతే ఉంటాయి, ఒకటి ఇస్తారు కదా, సిరప్ ఇస్తారనమాట. సో విటమిన్ డిది అదొక 0.25 ml పుట్టినప్పుడు అట్లా వేయమని చెప్పారు. అది 1 year వరకు అట్లా కంటిన్యూ అవుతుందంట. సో మేము ఎండ కోసం లిటరలీ వెయిట్ చేస్తున్నాం తెలుసా డైలీ. అండ్ మమ్మీ అయితే ఇంకా ఇంట్లో అడుగు పెట్టే కంటే ముందు పాపకి నాకు ఇద్దరికి దిష్టి తీసేస్తోంది. మా మహాలక్ష్మితో ఫస్ట్ టైం మేము మా ఇంట్లో ఎంటర్ అవ్వబోతున్నాము. అంటే ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చూడండి. మేము డైరెక్ట్గా అనంతపూర్కి వెళ్దాం అనుకున్నాము, కానీ బేబీ ఫస్ట్ ఇక్కడికి వచ్చేసింది. So everybody is very very happy. ఈ ఇల్లు అయితే ఏంటి, ఆ ఇల్లు అయితే ఏంటి, అన్నీ మన ఇల్లే కదా అని ఒక హ్యాపీ ఫీలింగ్తో లోపలికి ఎంటర్ అవుతున్నాము. అండ్ చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి వచ్చాం కాబట్టి మేము డెకోర్ అంతా ప్లాన్ చేసే టైం కూడా లేదనమాట. ఎందుకంటే అనంతపూర్కి వెళ్ళాలంటే అనంతపూర్లో మొత్తం అంతా అజిత్ ప్లాన్ చేసి పెట్టేశాడు ఆల్రెడీ. బేబీకి ఎలా welcome చేయాలి ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా ప్లానింగ్ జరిగిపోయిందనమాట. కానీ బెంగళూరుకి వచ్చే ఐడియా లేదు కాబట్టి బేబీని ఇట్లా సింపుల్గా ఇంట్లోకి తీసుకొచ్చేసాము. కానీ మహాలక్ష్మి బాగా నవ్వుకుంటూ నవ్వుకుంటూనే పాప లోపలికి అడుగు పెట్టింది. We felt very happy. ఇంకా నేను పూజ రూమ్లోకి అంతా వెళ్ళకూడదు కాబట్టి జస్ట్ మమ్మీని ఇట్లా దేవుడి దగ్గర అట్లా పెట్టి పాపని మళ్ళీ తీసుకొచ్చేసారనమాట. సో మొత్తం చూస్తూ ఉంది ఆ రోజు ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి, పైన సీలింగ్ అట్లా గమనిస్తోంది.
ఈరోజు December 1 morning 11:05 అయింది టైము. హాస్పిటల్ విజిట్ ఉంది, బేబీకి ఉంది, అలాగే నాకు కూడా ఉందన్నమాట. కన్సల్టేషన్ తీసుకున్నాం డాక్టర్ దగ్గర. Because నాది ఇది బ్యాండెడ్ వేసి ఉంటారు కదా C-సెక్షన్ది, అదేమైనా ఈరోజు రిమూవ్ చేయడానికి పాసిబుల్ ఉందా లేదా చూసుకొని, if in case అంతా ఓకే అయిందా అని చెప్పేసి అదొక టెన్షన్, ఏమైనా బ్యాండెడ్ రిమూవ్ చేసేటప్పుడు పెయిన్ వస్తుందా లేదా అని చెప్పి. సో it's okay, మనం బేబీనే పుష్ చేసినామంట, బేబీనే బయటకు వచ్చేసింది. సో ఈ పెయిన్ అంతా ఒక లెక్కన అని నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ ఇచ్చుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి నేను ఎలా ఉన్నాను, ఏంటి, బేబీ ఎలా ఉంది అని చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతానికి I'm feeling okay. అంటే ఫస్ట్ 2 డేస్ కంటే పెయిన్స్ ఇప్పుడు ఈరోజు 6th day అనుకుంటా తగ్గిందనమాట. Because pain killers ఇచ్చారు కంటిన్యూస్గా. సో దాంతోపాటు I'm also eating well. ప్రస్తుతానికైతే I'm doing okay, చాలా బాగున్నాను, అసలు ఇంకేం పెయిన్ లేదు అని చెప్పలేను. డెఫినెట్లీ పెయిన్ ఉంటుంది, బట్ యా బ్రెస్ట్ మిల్క్ అవ్వచ్చు, బేబీకి సఫిషియంట్ మిల్క్ అదంతా కూడా వస్తున్నాయన్నమాట. అండ్ బేబీకి ఈరోజు 48 అవర్స్ తర్వాత జాండీస్ది టెస్ట్ ఇంకోసారి చేస్తారు కదా, అది ఉంది. అందుకే నేను చాలా భయం భయంగా నా ఫేస్లో తెలిసిపోతూ ఉంటుంది, కొంచెం నర్వస్గా ఉన్నాను. అండ్ బేబీ పుట్టిన తర్వాత ఫస్ట్ హాస్పిటల్ విజిట్ కాబట్టి ఇంకా డెఫినెట్గా డైపర్ బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకోవాలి. I'm almost prepared for everything, కానీ డైపర్ బ్యాగ్ ఒకటే నేను కొనలేదు. Because నా దగ్గర ఆల్రెడీ చాలా టోట్ బ్యాగ్స్ అవైలబుల్లో ఉన్నాయి కదా, దాంట్లోనే ఏదో ఒకటి వాడేద్దామని చెప్పేసి దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి అన్నీ సర్దేద్దాం అనుకుంటున్నాను. నేను ఏదో ఒకటి మార్నింగ్ మర్చిపోకుండా మొత్తం అన్ని నైట్ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. So that I won't forget anything. అన్నీ ఇక్కడ పెట్టేశాను, జస్ట్ బ్యాగ్లో తీసి పెట్టేసుకోవడమే. ఎక్సెప్ట్ హాట్ వాటర్ అమ్మ వేడి చేస్తున్నారు, అండ్ దాంతోపాటు మిల్క్ కూడా వేడి చేయాలి. నేను మీకు డీటెయిల్గా చెప్తాను.
పాప పుట్టిన వెంటనే ఇంకా డెఫినెట్‌గా న్యూ మామ్ డ్యూటీస్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా! నాకు కూడా అంతే. హాస్పిటల్‌కెళ్ళేటప్పుడు ఇంక అన్నీ ప్యాక్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో, నాకెంత వర్క్ ఉందో మా మమ్మీకి అంతకంటే డబుల్ వర్క్ ఉంది. అండ్ దర్శన్ కూడా మొత్తం మార్నింగ్ డ్యూటీస్ అన్నీ చేస్తున్నాడనమాట. మార్నింగ్ టైం కొద్దిసేపు దర్శన్ చూసుకుంటూ ఉంటే, నైట్ మొత్తం మా మమ్మీ చూసుకుంటోంది. ఏమన్నా అంటే లేదు నువ్వు బాలింత కాబట్టి నీకు నిద్ర బాగుండాలి అని చెప్పేసి, నేను పడుకున్నప్పుడు పాప సౌండ్ వస్తూ ఉంటే ఇమీడియట్‌గా లేస్తూ ఉంటే, నువ్వు లేయొద్దు మొత్తం నేను చూసుకుంటా కదా అంటున్నాను అనమాట. ఇంకా డెఫినెట్లీ మిల్క్ ఇవ్వడానికి అంతా కూడా నేను మిడిల్ మిడిల్లో లేస్తున్నాను. లేదంటే నా మిల్కే నేను ఆల్రెడీ పట్టి పెట్టేస్తున్నాను అనమాట. సో మొత్తం ఆల్మోస్ట్ 99% మొత్తం నా ఫీడింగే జరుగుతోంది. అంటే బ్రెస్ట్ మిల్కే ఇస్తున్నాను అనమాట. ఏదైనా నాకు లార్చ్ అవ్వకపోతే బాటిల్లో నేను పంప్ చేసి ఇవ్వడం అట్లంతా ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను వీలైతే మీకు. అండ్ ఇక్కడ డైపర్ బ్యాగ్ అంతా సర్దుతున్నాము మేము. మొత్తం అన్నీ నీట్గా
కొనేసుకున్నాం కానీ డైపర్ బ్యాగ్ ఒకటే తీసుకోలేదు. బట్ it's okay, నా దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, సో దాంట్లో పెట్టేస్తున్నాను. బేబీని ర్యాప్ చేయడానికి క్లాత్స్ అవ్వచ్చు, బర్ప్ క్లాత్స్ అవ్వచ్చు, diapers, dry sheets, hot water and దాంతోపాటు వాటర్ వైప్స్ వస్తాయి కదా పాటీ అవన్నీ చేసినప్పుడు క్లీన్ చేయడానికి. వాటర్ వైప్స్ కూడా ఏంటంటే మీ దగ్గర వైప్స్ది వార్మ్ చేసే ఒక మిషన్ వస్తుంది, అది నా దగ్గర ప్రస్తుతానికి లేదు. అది యూఎస్ నుండి ఎవరైనా వచ్చేటప్పుడు తెప్పించుకుందాం అనుకుంటున్నాను అనమాట నేను. వెట్ వైప్స్, వాటర్ వైప్స్ ఏంటంటే చల్లగా ఉంటాయి కదా, సో ఆ చలికి కోల్డ్ అది అవుతుంది మీ బేబీకి అనుకుంటే జస్ట్ హాట్ వాటర్లో డిప్ చేసి ఆ వైప్ని క్లీన్ చేసేసేయండి. సో that కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి అలాంటి ఫీలింగ్ ఏం లేకుండా బేబీస్ కూడా ప్రశాంతంగా పడుకోవచ్చు వాళ్ళు కూడా. సో నాకు ఏమేం కావాలో మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకొని పెడుతున్నాను బ్యాగ్లో. హాయ్ హాయ్ డాడా,
హాయ్
హాయ్.
హాయ్ అమ్మమ్మ, హాయ్.
హాయ్.
పాపకి ఏం కాదులే, స్నానం చేపిస్తారు కదా, తుడిసొచ్చు దర్శన్.
నిదానంగా
జస్ట్ ఫేస్ ఒకటే వాటర్తో.
క్లీన్ చేస్తాను.
ఆడ బ్రష్ చేస్తా అంటే
ఈడ ప్రెస్ చేయలే, తిక్కుతారు ఇప్పుడు. ఏం కాదు అది, అంత సెన్సిటివ్ ఏం కాదు అది.
అవునా?
ఎస్ చూడండి గైస్, ఇట్లుంటుంది అనమాట బిహైండ్ the scenes అంతా. నేను రెడీ అయిపోయినాను.
అసలు ముట్టుకొని రండి, ఎట్లా ఇంక క్లీన్ చేసేది, పిల్లలకు బేబీకి పోయేది. మామూలుగా మేము చేసి పిస్తాం కదా, బాగా తిక్కి చేస్తారు స్నానాలు.
ఓకే ఓకే, ఇంకా స్నానం చేపించలేదు.
అందరా కాదు, ఇప్పుడు నార్మల్ గా అంటారు ఏం కాదు ఏం కాదు అంటారు. మన పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఇదైనా అత్త నిదానంగా అత్త ప్లీజ్ అత్త అంటాము.
అవును, భయం అవుతుంది.
అదే కదా,
వీళ్ళు అజిత్ దర్శన్ మొన్న స్నానం చేయించకపోయి వీళ్ళిద్దరు పాప కంటే ఎక్కువ వీళ్ళే ఫీల్ అయినట్టున్నారు.
అదే కదా.
ఏం లేదు గైస్,
మొన్న వాళ్ళకి నర్సు వాళ్ళు ఉన్నారు కదా, ఏంది ఇంజక్షన్లు అది ఇది వేసేకి అదే బ్లడ్ టెస్ట్ అవి అన్నారు కదా, అప్పుడు పోయింటే ఏడుస్తా ఉండే. నేను 4-5 సార్లు సార్ ఇట్లా టెన్షన్ పెట్టకండి సార్, మేము చేస్తాం సార్, మీరు
వాళ్ళని టెన్షన్
అదే కదా.
చేస్తా ఉంటే అంటే
పెడితే ఎట్లా?
ఇప్పుడు ఏంటంటే ఇది టెన్షన్ అవుతుంది అయ్యో అని. అన్ని చేస్తే కదా మీరు పైకి ఏంటిది ఇట్లా వచ్చిండేది.
అట్లా చేయకూడదు. అట్లా చేయకూడదు. టెన్షన్ వాళ్ళని టెన్షన్ పెట్టద్దు, నువ్వు టెన్షన్ పడద్దు. ఏం లేదు గైస్, పాపకి జస్ట్ వామ్ వాటర్తో ఫేస్ ఒకటే తుడిచేసి బట్టలు చేంజ్ చేసేసినాము.
ఈడ అయితే
అంతే.
స్నానం ఎట్లా లేదు, నీట్గా నిన్నంతా అమ్మ వామ్ వాటర్తో వైప్ చేసేసింది
ఈడ ఈడ అంటే కదా
రోజు చేసినాం అట్లా నీట్గా, స్నానం ఒకటే చేయలేదు.
ఆల్రెడీ.
వైప్స్ ఒకటే, వైప్స్తో చేయాల.
అంటే క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని వామ్ వాటర్తో మొత్తం Clean చేసేసినాం.
క్లాత్ అదే what warm water cloth.
అంతే కదా.
బయలుదేరేదే.
అయ్యో పడుకున్నావు నాన్న నువ్వు, లేయే లే నాన్న,
హలో, ఇన్ని రోజులు నాది లేట్ నాది లేట్ అన్నావు, ఇప్పుడు నాది లేట్ కాదు, నీ కూతురుది లేట్.
నా కూతురే.
ఇద్దరు ఆ అమ్మాయిలు ఉంటే ఇంట్లో ఇట్లుంటుంది అనమాట హడావిడి.
ఇప్పుడు ముగ్గురం రెడీ కాల.
ఇంకా మీరిద్దరు రెడీ కావాలా?
యా, ముగ్గురం రెడీ కావాలా
ఇంకా నువ్వు మీ అమ్మ రెడీ కావాలంటే ఒక గంట 2 గంటల ముందు లేపాల మీ ఇద్దరిని.
ముందే రెడీ కాల.
అంతే కదా మరి. అంటే మాకు నిన్నటి నుండి అసలు రెస్టే లేదు కదా, ముగ్గురున్నా సరిపోవడం లేదు బేబీకి కదా.
చుట్టేద్దాం
ముగ్గురున్న పనే సరిపోతుంది అసలు.
కాదత్త, చుట్టేద్దానా?
ఓకే
చుట్టలు చేద్దానా?
చేసి.
చలి మామూలుగా లేదు గైస్ బయట.
అది ఒకటి
అసలు ఇది అసలు బెంగళూరా లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నామా అనిపిస్తుంది, అంత చలి పెడుతోంది అసలు.
స్ట్రైట్ చేయాలి.
19 ఉంది టెంపరేచర్. బేబీకి అసలు కొంచెం ఎండలో పెట్టండి అన్నారు వాళ్ళు, ఎండ రావడం లేదు. ఈరోజు ఇంకా కొంచెం పర్లేదు, కొంచెం చాలా కొంచెం పర్లేదు. వేడి నీళ్ళు కూడా రావడం లేదు. ఆ సోలార్ ఫిక్సింగ్ కూడా ఈరోజు, సోలార్ ఉంది మాకు, సోలార్లోకి హీటర్ అనమాట. ఆ ఫిక్సింగ్ కూడా ఈరోజు చేపిస్తున్నాము, వాళ్ళు కూడా వర్క్ చేసేస్తున్నారు అనమాట. సో అంతా కంప్లీట్ అయిపోయింది. Diaper bag is ready. మామ, డాడీ, అమ్మమ్మ అందరూ ready. Baby is also ready. Let's go.
యూజువల్‌గా వెకేషన్‌కెళ్ళేటప్పుడు ఇంత ప్రీ ప్లాన్డ్‌గా వెళ్తా ఉంటే మేము ఇన్ని ప్యాక్ చేసుకొని, ఇప్పుడు చూడండి బేబీని జస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కూడా ఇన్ని ప్యాక్ చేయాల్సి వస్తుంది. మన దర్శన్ అయితే కూతురు వచ్చిన ఆనందంలో షూస్ కూడా కార్లోనే మర్చిపోయి వచ్చేసినాడు గైజ్. ఒక పేర్ ఆఫ్ షూస్, అదే పేర్ ఆఫ్ షూస్ ఈ డ్రెస్‌కి సెట్ అవుతాయంట, అందుకే పైనుండి కింద వరకు చెప్పులు లేకుండా వచ్చేసినాడు అనమాట. సో మొత్తానికి ఇంకా హాస్పిటల్కి ఇమీడియట్గా వెళ్ళిపోయాము. ఆ రోజు కొంచెం జాండీస్ టెస్ట్ అది ఇది చేయాలని చెప్పారు. అండ్ మాకు భయం ఏంటంటే పాపవి కళ్ళు ఎల్లో ఎల్లోగానే ఉన్నాయన్నమాట. అంటే న్యూ బోర్న్ బేబీస్కి జాండీస్ ప్రతి ఒక్కరికి వస్తుంది, కాకపోతే అది ఎంత లెవెల్లో ఉంది అని చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ టెన్షన్లోనే ఉన్నానన్నమాట. నాకు ఆ రోజు మనస్ఫూర్తిగా వీడియో తీయాలని కానీ అలా ఏం లేకుంది. ఫస్ట్ బేబీకి మొత్తం నార్మల్ వచ్చిన తర్వాత హ్యాపీగా చెప్పుకుందాము అనే ఫీల్లోనే ఉన్నానన్నమాట. అండ్ అత్తయ్య వాళ్ళు కూడా ఇంకా పాపను చూడ్డానికి వచ్చారు. ఎందుకంటే మేము ఇక్కడ నుండి పాపను తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అనమాట 11 డేస్. సో అత్తయ్య కూడా అదే అన్నారు, యూజువల్గా అయితే బేబీని పుట్టింటికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి. బట్ డెఫినెట్లీ హెల్త్ ముఖ్యం కాబట్టి ఇప్పుడు మావయ్య వాళ్ళే హాస్పిటల్కి వచ్చారు. తను రాకూడదు కానీ మేము రావచ్చు కదా, మేము చూస్తాము వచ్చి అని చెప్పేసి. బేబీకి అయితే వైటల్స్ చెక్ చేశారు, టెంపరేచర్ చెక్ చేశారు. సో ఫస్ట్ నాది కూడా ఉండింది కదా ఈరోజు అపాయింట్మెంట్. నాది ఈరోజు బ్యాండెడ్ తీస్తారేమో అనుకున్నాము, కానీ తీయలేదు. సో మా డాక్టర్ గానా శ్రీనివాస్ మ్యామ్ అని చెప్పాను కదా, నేను చూపిస్తాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఇంకొక 4-5 డేస్ ఉన్నాం, it's okay, ఇంకా 4th 5th డేనే కదా అయ్యింది, సో కొద్ది రోజులు ఆగిన తర్వాత తీస్తే బెటర్ అని చెప్పేసి. తినే గైజ్ మా doctor, she is very very sweet and kind. I would 100% recommend her. If in case ఎవరైనా మంచి డాక్టర్ కోసం చూస్తూ ఉంటే you should definitely visit her. So పాపకి ఇక్కడ చెకప్ అంతా జరుగుతోంది.
హాస్పిటల్లో నేను ఇంకేం వ్లాగ్ చేయలేదు, నేను తర్వాత చెప్తాను ఎన్ని పాయింట్స్ వచ్చాయి, తర్వాత ఏమైంది అని చెప్పి. ఫస్ట్ అయితే పాపని ఎండలో పెట్టమన్నారు కదా, ఆఫ్టర్నూన్ ఎప్పుడో వచ్చింది గైస్. That చాలా ఏమంటారు తక్కువ ఎండ వచ్చింది. సో డైరెక్ట్గా వెళ్ళకూడదు కాబట్టి జస్ట్ విండో దగ్గర అట్లా పెట్టేశాము. అండ్ డాడా డ్యూటీస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి దర్శన్కి. మొత్తం ఇవి ఫిల్ చేస్తున్నాడు అనమాట డైపర్స్ అన్నీ ఇక్కడ సైడ్లో. హాయ్, ఏం చేస్తాను?
హాయ్, పడుకోబెడుతున్నా పాపని.
బేబీ సిట్టింగా?
Yes, say hi hi.
Baby sitting duty start అయిపోయింది గైస్ దర్శన్కి.
Yes,
ఇంకా వీళ్ళిద్దరు లంచ్ చేయలేదు, నాది లంచ్ కంప్లీట్ అయిపోయింది.
ఇద్దరు లంచ్ డేట్ చేద్దాంలే పాప.
మీ ఇద్దరు లంచ్ కాదు, బేబీది కూడా లంచ్ అయిపోయింది. బేబీది నాది లంచ్ కంప్లీట్ అయిపోయింది.
అవును,
అత్తది అల్లుడిది ఇంకా కాలేదు.
కాలేదు, చేయలే ఇప్పుడు.
ఎస్, నేను నాది అయిపోయిన తర్వాత తింటామని చెప్పినారు.
ఎస్, ఫస్ట్ బేబీకి మమ్మకి పెడితే నెక్స్ట్ మనం తినొచ్చు.
How is baby feeling?
Feeling excitement, you know that feeling, inner feeling butter.
Baby ఎట్లా ఫీల్ అవుతుందని అడిగినా నేను, నువ్వు ఎట్లా ఫీల్ అవుతుందని అడగలే.
బేబీది కూడా చెప్తున్నా, హ్యాండ్సమ్ డాడా, హ్యాండ్సమ్ డాడాతో ఉన్నాను అని.
ఓకే. అబ్బో, ఓకే ఓకే, అయిపోయిందిలే.
కదా నాన్న?
ఇంకా 2 డేస్కి మేము వెళ్తాం. కానీ
ఎస్ ఎస్ అంటాను చూడు,
మేము 2 డేస్కి వెళ్తున్నాం ఇంకా.
నేను వస్తూ ఉంటాను కదా,
ఎస్, పాపను చూసాక ఇంకా నువ్వే వస్తూ ఉంటావు.
నేనే వస్తా. ఇంకా వచ్చినప్పుడు డాడా అని వస్తుంది ఇట్లా.
డెఫినెట్లీ రావాల్సిందే. డాడా అని ఇప్పుడే రాదు, ఇంకా టైం పడుతుంది. ఇంకా పాపం డేస్ బేబీ అది, ఫ్యూ డేస్ బేబీ.
అయినా అయినా ఇంకా కొన్ని రోజులు పోతే డాడా అని వస్తుంది.
ఓకే, వస్తుంది వస్తుంది.
అప్పుడు ఎత్తుకుంటా, తిరుగుతా, తిప్పేదా మా ఫుల్.
ఓకే, తిప్పుతావా? ఓకే. మా మమ్మీ అయితే ఫుల్ బిజీ అయిపోయింది గైస్, చాలా అంటే ఫుల్ ఫుల్ బిజీ.
బేబీ
పాపం నైట్ టైం అయితే 2 అవర్స్ కూడా నిద్ర రావడం లేదనుకుంటాను, పడుకోవడం లేదు.
3 అవర్స్
ఎక్కడ పడుకుంటానో మమ్మీ? పాప ఊరికే అన్న లేస్తుంది, టెస్టింగ్ చేస్తుంది, అంటుంది పక్కన ఎవరన్నా.
అంటే పాప అయితే ఏడ్చలేదన్నమాట. ఊ అంటుంది, మళ్ళీ పాలు, మళ్ళీ మోసను, మళ్ళీ పాసు,
ఎస్, అన్నీ ఇంకా వరుసగా అనమాట.
ఇంకా అదే టైం సరిపోతుంది అనమాట.
బేబీని ఎవ్రీ 3 అవర్స్కి ఫీడింగ్ ఇప్పించాలి కదా, బేబీ ఫీడింగ్ 1 అవర్ పడుతుంది. దాని తర్వాత బర్పింగ్, దాని తర్వాత 15 మినిట్స్ వాకింగ్, దాని తర్వాత ఆమె నిద్రపోయే లోపల 2-2.5 అవర్ అయిపోయింటుంది, ఇంకా హాఫ్ అన్ అవర్ కదా.
వాకింగ్, అది నిద్ర వచ్చేది కానీ పోయి ఉంటుంది. మామూలుగానే మనకు నిద్ర తక్కువ.
అదే కదా అసలు అట్లా. నేనైతే పర్లేదు, ఒక 2 డేస్ నుండి బాగానే పడుకుంటున్నాను. Just ignore my messy hair. నిన్ననే మా మమ్మీ తలస్నానం చేయమని చెప్పింటే చేసిన. ధూపం వేసింది గైస్, సాంబ్రాణి అంతా వేసింది, హెడ్ ఏక్స్ అవన్నీ రాకుండా ఉంటాయి.
ఇంకా పల్లెల్లో అయితే ఏమేమో వేస్తారు, కానీ ఎడ దొరికింది అదే సాంబ్రాణి ఒకటి దొరికి కాబట్టి అది ఒకటి వేసిన.
అవును గైజ్, యాక్చువల్గా అయితే వేరే ప్లాన్స్ ఉన్నాయి, అది నేను మీకు తర్వాత చెప్తాలేండి. ప్రస్తుతానికైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను అసలు వ్లాగ్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజంతా కొంచెం టెన్షన్ టెన్షన్ గడిచిపోయింది. Because ఆ రోజు
అది కాక చేసే కానీ ఆడ ఓపుకుంటుంది, అది బ్లడ్ అంతా పోయి ఉంటుంది, ఇరిటేషను అన్నీ కదా, పెయిను, బేబీతో ఫుల్ బిజీ.
అన్నీ మెయిన్ బేబీతో ఫుల్ బిజీ. బేబీతో ఫుల్ బిజీ ఉన్నా. అవును.
కానీ పాపం బంగారు బిడ్డ అస్సలు ఏడ్చడం లే, మమ్మల్ని అస్సలు ఇబ్బంది పెట్టడం లేదు.
అవును గైస్. Touch wood. Touch wood, no దిష్టి. ఓకే. ఆ రోజు హాస్పిటల్‌లో ఏమైందంటే కొంచెం జాండీస్ ఆ మీటర్‌లో కొంచెం ఎక్కువ చూపించిందనమాట. దానివల్ల మేము టెన్షన్ పడ్డాము.
టెన్షన్ టెన్షన్.
మళ్ళీ నెక్స్ట్ రోజు రమ్మని చెప్పినారు.
నేను అదే చెప్తాను ఈమెకి, ఏం టెన్షన్ పడద్దులే, అందరికీ ఉండేదే నాన్నది కామనే అని.
పుట్టే బేబీస్‌కి ఉంటది కామన్ అంట. అంటే అయినా కూడా భయం ఉంటుంది కదా! ఫుల్ భయపడినాను. ఆ రోజు ఇంకా వ్లాగ్ తీసే మూడ్ కూడా లేదు నాకు. అండ్ నెక్స్ట్ డే రమ్మన్నారు. నెక్స్ట్ డేకి అంతా డౌన్ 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 అయితే వచ్చింది. ఇంకేం లేదు గైస్, అంతా క్లియర్ అయిపోయింది. అంటే బేసిక్ ఉంటది కదా! అందుకనమాట. సో అది కూడా ఉండకూడదని చెప్పేసి నేను తగ్గిపోయింది. ఇప్పుడు ఏం ఇబ్బంది ఏం లేదు.
మళ్ళా హాస్పిటల్లో ఏం పెట్టలేదు బేబీకి, ఓన్లీ పాలు బాగా ఇమ్మన్నారు తల్లివి అంతే.
అంతే. అంటే ఫోటోథెరపీ ఎక్కువ ఉంటే చేస్తారు. మన పాపకి ఎక్కువ ఏం లేదు. 20 పైన ఉంటే ఫోటోథెరపీ అవసరం ఉంటది. అంతేం లేదు. ప్లస్ బ్లడ్ టెస్ట్ చేసేది అట్లా ఏం చేయలేదు గైస్. జస్ట్ మీటర్తో చెక్ చేస్తారు అంతే.
అంతే.
So everything is all right ప్రస్తుతానికి. అందుకే నేను ఇంకా మొన్నటి నుండి వ్లాగ్ తీయలేకపోయినాను. అండ్ నా స్టిచెస్ కూడా I think ప్రాపర్గానే హీల్ అవుతున్నట్టున్నాయి.
అంటే రేపు మళ్ళీ వెళ్ళాలి, ఇంకా వెళ్ళేసి మేము ఇంకా ఊరికి వెళ్ళిపోతాం.
యా!
రేపు చెకప్కి రమ్మనింది మేడము, బేబీకి ఇద్దరికి అనమాట.
ఎస్. అదంతా నేను మీకు అదే యా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను నేను మీకు ఇంకా డీటెయిల్డ్గా.
ఇయర్ టెస్ట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి మళ్ళీ చెప్తాదిలే.
సో ప్రస్తుతానికి వీళ్ళు ఇంకా లంచ్ కంప్లీట్ చేయాలి గైజ్, అంతే. That's for today's vlog. ఈ వ్లాగ్ మొత్తం అంతా మిక్స్డ్ వ్లాగ్ ఉంటుంది. Because నేను కంటిన్యూస్గా ఏదో ఒక క్లిప్పింగ్స్ అయితే తీస్తున్నాను. దర్శన్ తీస్తున్నాడు, నేను తీస్తున్నాను. కాకపోతే అవి ప్రాపర్గా అలైన్ చేసి టైం పడుతూ ఉందన్నమాట. So that's for today's vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే డెఫినెట్లీ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind everyone. Bye.
Bye.
Bye.